మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశం గురించి మీతో పంచుకోవాలి అని ఆశపడుతున్నాను. ఏంటా ప్రాముఖ్యమైన అంశము అనంటే, మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో జడ్జిమెంట్ డే గురించి అనగా తీర్పు దినం గురించి రాయబడి ఉంది కదా. మరి ఆలోగా చనిపోయినటువంటి నీతిమంతులు కావచ్చు, దేవుని ఎరగని ప్రజలు కావచ్చు, మరి చనిపోతే వారందరూ ఎక్కడికి వెళ్తారనే అంశముల గురించి మీతో పంచుకోవాలి అని ఆశపడుతున్నాను. దయచేసి చూద్దాం. మరి పరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వచనాలు. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వచనాలు.
ధనవంతుడొకడుండెను. అతడు ఊదారంగు బట్టలు బట్టలును సన్నపునార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆని ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొనియున్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
చాలండి. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వచనాల్లో కూడా మనం ఇక ఇద్దరు వ్యక్తుల్ని గమనిస్తాం. ఎవరా ఇద్దరు వ్యక్తులు అని అంటే, ఒక వ్యక్తి ధనవంతుడు, రెండవ వ్యక్తి లాజరు అనే అంశాన్ని మనం గమనిస్తాం. ఈ ఇద్దరు కూడా చనిపోతారు. చనిపోయిన తర్వాత లాజరు మరి అబ్రహాము రొమ్మున ఉన్నటువంటి ఆ ప్రాంతానికి ఆయన కొనుపోబడతాడు. మరి ధనవంతుడు, తనకి ఇష్టం వచ్చినట్టు బ్రతికినటువంటి ధనవంతుడు ఎక్కడికి కొనుపోబడతారంటే పాతాళానికి కొనుపోబడినట్టుగా మనం గమనిస్తాము. పాతాళంలో నాలుగు భాగాలు ఉంటాయి. పాతాళంలో నాలుగు భాగాలు ఉంటాయి. ఏంటా నాలుగు భాగాలు అని అంటే, మొట్టమొదటిది చెర. ఈ చెర గురించి నేను ముందు మీకు చెప్తాను. రెండవ విషయం ఏంటిదనంటే అగాధము అనే అంశాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మూడవది నరకయాతన పడేటటువంటి అగ్ని స్థలము, లేదంటే అగ్ని ఉన్నటువంటి స్థలము అని అర్థము. నాలుగవది మరి బిలము అని రాయబడింది అక్కడ.
ఆ బిలము గురించి మనము చూద్దాం ముందు ముందు. ఈ ధనవంతుడు కొనిపోబడి ఎక్కడికి వెళ్ళాడంటే పాతాళానికి కొనిపోబడ్డాడు. ఎందుకు అనంటే భూమి మీద తనకిష్టం వచ్చినట్టు ఆయన బ్రతికినట్టుగా గమనిస్తున్నాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, భూమి మీద తింటున్నాను, త్రాగుతున్నాను, సుఖపడుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను, నా జీవితము నాదే, నాకు చెప్పేవాడు ఎవడని చెప్పి నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావేమో. నువ్వు చనిపోయిన తర్వాత పోయేటటువంటి స్థలం ఏంటిది అని అంటే పాతాళము అనే విషయాన్ని వాక్యము చాలా స్పష్టంగా చెప్తున్నది. యేసుక్రీస్తు ప్రభు వారిని రక్షకుడిగా దేవునిగా అంగీకరించకుండా ఆయన ద్వారా ఆయనను మరి దూరం కొట్టిన వారు ఎవరైనా సరే, ఆయనకు వేరుగా బ్రతికిన వారు ఎవరైనా సరే, మరి ధనవంతుడని లేదు, పేదవారని తేడా లేదు, కానీ ఎవరైనా సరే వెళ్ళేటటువంటి స్థలం ఏంటిదనంటే పాతాళం అనే విషయాన్ని మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చాలా స్పష్టంగా చెప్తున్నది. ఈ పాతాళంలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయనే విషయాన్ని, పాతాళం ఏ రకంగా ఉంటుందనే అంశాన్ని మరి ఇక్కడ ధనవంతుడు చెప్తా ఉన్నాడు. పాతాళంలో ఏ విధంగా ఉంది అనంటే, అయ్యా ఈ పాతాళంలో నేను బాధపడుతున్నాను అని చెప్తున్నాడు. పాతాళంలో బాధ ఉంటది. తర్వాత రెండో విషయాన్ని చెప్తున్నాడు, నరక యాతన పడుతున్నాడట. నరక యాతన పడుతున్నాడట అంటే ఎవరో ఆయనని ఇబ్బంది పెట్టినట్టుగా, కొట్టినట్టుగా, బాధ పెట్టి గాయపరిచినట్టుగా ఉన్నది ఆయన పరిస్థితి. భరించలేనటువంటి బాధను అనుభవిస్తున్నాడు. అందుకే నరకయాతన అనే మాట వాడాడు. మనము కూడా భరించలేనటువంటి కష్టాలు, కన్నీళ్ళు వస్తే నరకము లాగున్నది నా పరిస్థితి అనే మాట మనం వాడుతాము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ ధనవంతుడు నరకం పాతాళంలో నరకయాతన అనుభవిస్తున్నాడు అనే విషయాన్ని మనము గమనించాలి. మూడో అంశాన్ని అక్కడ గమ గమనిస్తే పాతాళంలో ఏముందట అంటే కేకలు వేయడం ఉందట. ఎందుకు ఆ కేకలు వేయడం అని అంటే, అయ్యా ఈ వేదనకరమైనటువంటి ఈ స్థలమును, నరకయాతన అనుభవించేటటువంటి స్థలం నుంచి మేము బయటికి రావాలి అని కేకలు వేస్తున్నారట. అక్కడ కేకలు వేస్తున్నారట. కానీ ధనవంతుడు ఈ భూమి మీద జీవించినప్పుడు తనకి ఇష్టమైన బ్రతుకు బ్రతికాడు. తర్వాత చనిపోయి పాతాళంలో వేదన పడుతూ కేకలు వేస్తున్నాడు. ఆయన ఎంత కేకలు వేసినా, ఎంత అరిచినా ఆయనకు జవాబు రానే రాదు. ఆయన బాధ వినేవారు కూడా అక్కడ ఎవరు లేరు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు రక్షించబడకపోతే నేడే యేసయ్యని నీ రక్షకునిగా అంగీకరించు. ధనవంతుడు తనకిష్టమైనట్టుగా బ్రతికాడు భూమి మీద. బ్రతికి ఆయన యేసు ప్రభువుని రక్షకునిగా అంగీకరించకుండా, పాపక్షమాపణ అనుభవం, మారు మనస్సు, పశ్చాత్తాప అనుభవం లేకుండానే ఈ భూమిని విడిచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మరి పాతాళంలో భయంకరమైనటువంటి వేదన అనుభవిస్తున్నాడు. రేపు రేపటి దినాన నువ్వు అక్కడి నుంచి మొరపెట్టినా కూడా, ఎంత అరిచినా కూడా ఎవరు వినేవాళ్ళు ఉండనే ఉండరు అనే విషయాన్ని ఇక్కడ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు చెప్తా ఉన్నది. పాతాళంలో మరి ధనవంతుడు వేదనను అనుభవిస్తున్నాడట. పాతాళంలో ఉన్న నాలుగు విషయాలు ఏంటంటే, మొదటిగా బాధ ఉంటది, రెండవది యాతన పడడం ఉంటుంది. మూడవది కేకలు వేయడం అనేది మరి పాతాళంలో ఉంటుంది. నాలుగవదిగా పాతాళం అనేది వేదనకరమైనటువంటి స్థలము అనే విషయాన్ని మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తర్వాత ఈ ధనవంతుని గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే ఈ వ్యక్తి ఏం చెప్ ఏం చెప్తున్నాడంటే, అయ్యా నాకు భూమి మీద ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికైనా కనీసం ఈ లాజర్ను పంపించయ్యా అని చెప్తున్నాడు. అంటే ఈ ధనవంతుడు భూమి మీద బ్రతికినటువంటి ఆ జీవితం ఏదైతే ఉందో, భూమి మీద ఎవరితోటైతే బ్రతికాడో ఆ కుటుంబ సభ్యులు ఎవరు, ఎంతమంది అనే స్పృహ కూడా ఈ ధనవంతునికి ఉంది అనే విషయాన్ని మనము గమనించాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, రక్షణ లేకుండా యేసుక్రీస్తు ప్రభువుని ప్రభువుగా అంగీకరించకుండా నీ బంధుమిత్రులు, స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ కుటుంబీకులే ఎంతోమంది చనిపోయి ఈరోజు వెళ్ళినటువంటి స్థలం ఏంటిదో తెలుసా? పాతాళమే. వారందరూ కూడా ఈ ధనవంతుడు చెప్తున్నాడు, అయ్యో ఈ వేదనకరమైన స్థలంలోనికి నేను వచ్చినా కానీ నా వారు రావద్దు అని చెప్పి ఆయన అక్కడ వేడుకుంటున్నాడు. నీ బంధుమిత్రులందరూ కూడా పాతాళానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా చెప్పే మాట ఇదే, ఈ వేదనకరమైన స్థలంలోనికి తెలియక మేము వచ్చాము, మేము పాపము చేసి ఒప్పుకోలేక మేము వచ్చాము, దేవుని తెలుసుకోలేక మేము వచ్చాము, కానీ మా వారెవరూ కూడా రావద్దు అని వారందరూ కోరుకుంటా ఉన్నారు అనే విషయాన్ని ధనవంతుని జీవితం ద్వారా మనము గమనించాలి. తర్వాత మరి పాతాళంలో వాళ్ళు బాధపడి యాతన పడిన తర్వాత తీర్పు అనేది ఉంటుంది. తీర్పు అనేది ఉంటుంది. తీర్పుకు ముందు వాళ్ళు ఎక్కడికి, తీర్పు జరిగిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే నరకానికి వెళ్తారు. దీనికంటే ముందుగా ఇందాక బిలము అనే మాట చెప్పాను నేను. పాతాళంలో ఇంకేముందంటే బిలము అనేది కూడా ఉందని చెప్పాను కదా. ఆ బిలము ఎవరి గురించి ఉందే ఉంది అనే అంశాన్ని మనం గమనిస్తాం. దయచేసి చూడండి, రెండవ పేతురు రెండవ అధ్యాయము నాలుగవ వచనము. రెండవ పేతురు రెండవ అధ్యాయం నాలుగవ వచనము.
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములోనికి తోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను.
చాలండి. రెండవ పేతురు రెండో అధ్యాయం నాలుగవ వచనంలో రాయబడిన మాట, దేవదూతలు పాపము చేసి దేవునికి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళను కూడా దేవుడు ఎక్కడ తోసేసిండట? బిలములోనికి తోసేసిండట. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనిషితో పాటు ఆయన ఎంతో ఇష్టపడి చేసుకున్నటువంటి దేవదూతలు అవి. దేవుడు దేవదూతలనే వదిలిపెట్టలేదు. మనుషులమైన మనల్ని వదిలిపెడతాడా? మనల్ని కూడా ఆయన వదిలిపెట్టడు. ఆ దేవదూతలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన దేవదూతలు ఎక్కడికి వెళ్తాయంటే ఆ బిలము అనేది అక్కడ రాయబడి ఉంది, వాటికి దాన్ని నియమించాడు దేవుడు.
ఈ తీర్పు జరిగిన తర్వాత పాతాళంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కడికి వెళ్తారు అని అంటే నరకములోనికి వెళ్తారు. ఓ మాట చూద్దాం, నరకము గురించి రాయబడి ఉన్న మాట మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఒకటో వచనం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఒకటో వచనం.
శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిను వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టలేదు.
చాలండి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఒకటో వచనంలో శపించబడిన వార్లారా అపవాదికి వాని దూతలకు సిద్ధపరిచినటువంటి ఆ నరకములోనికి పొండి అని వాక్యము చెప్తా ఉన్నది. వాస్తవానికి ఈ నరకం అనేది ఎవరి కోసం సిద్ధపాటు చేయబడింది అని అంటే మరి అపవాదికి వాని దూతలకు. ఇందాక మనం గమనించాం బిలము అనే మాట. ఆ బిలములో ఉన్నటువంటి ఆ దూతలకు, దేవుని దగ్గర పాపము చేసి పడిపోయినటువంటి ఈ దూతల కొరకే ఈ నరకం అనేది ఏర్పాటు చేయబడింది. కానీ మానవులు కూడా దేవునికి విరోధముగా వ్యతిరేకముగా జీవించి సృష్టికర్తను మరిచి సృష్టినే పూజిస్తూ భూమి మీద బ్రతికినంత కాలం వారికి ఇష్టానుసారమైన జీవితాన్ని వారు జీవిస్తున్నారు. కాబట్టే అపవాదితో పాటు వాని అనుచరులతో పాటు వీళ్ళు కూడా ఎవరైతే యేసయ్యను రక్షకుడిగా అంగీకరించరో వాళ్ళందరూ కూడా మరి నరకానికి వెళ్తున్నారు అనే విషయాన్ని వాక్యము చాలా స్పష్టంగా చెప్తున్నది. ఇంకో మాట చూద్దాం. మరి నరకంలో ఎవరెవరు ఉంటారో, నరకానికి ఎవరెవరు వెళ్తారనే విషయాన్ని మనం చూద్దాం. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం.
పిరికివారును
చాలండి. పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ.
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
చాలండి. ఇక్కడ రాయబడిన మాట పిరికివారు, అసహ్యులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, వ్యభిచారం చేసేవారు, అబద్ధాలు చెప్పినా సరే వాళ్ళు వెళ్ళేది ఎక్కడికి అనంటే నరకానికి అనే మాట చాలా స్పష్టంగా బైబిల్ చెప్తున్నది. ఈ మాటలు వింటున్న ప్రియ సంగమా, అబద్ధాలు ఆడుతున్నావా? వ్యభిచారం చేస్తున్నావా? దొంగతనములు చేస్తున్నావా? జాగ్రత్త, నీ కొరకు నరకం అనేది రెడీగా ఉంది అనే విషయాన్ని మరచిపోకు. రక్షించబడిన నీవెవరివైనా సరే జాగ్రత్తగా మనము మన నీతిని మనం కాపాడుకుంటూ, మన రక్షణను మనం కాపాడుకుంటూ ఈ భూమి మీద బ్రతకాలి. రక్షించబడలేని వారు ఎవరైనా సరే ఈ లిస్టులో నీ గుణములలో ఏవైనా నీలో ఉన్నట్లయితే వాటిని మార్చుకొని వదిలిపెట్టు. ఆ నిత్య అగ్నిగుండము నీ కొరకు కాదు, మానవుల కొరకు అసలే కాదు, కానీ మరి సాతాను వాని అనుచరుల కొరకే. దానికి వెళ్ళొద్దు, అక్కడికి నువ్వు వెళ్ళొద్దు అనే దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్నది. ఇది రక్షణ లేనటువంటి వ్యక్తులు వెళ్ళేటటువంటి స్థలము. మొదటిగా వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే పాతాళంలోనికి వెళ్తారు. అక్కడ వాళ్ళు చేసినటువంటి ఆ తప్పులను బట్టి వాళ్ళు శిక్ష అనుభవించిన తర్వాత తీర్పు జరుగుతుంది, తీర్పు జరుగుతుంది. తీర్పు జరిగిన తర్వాత వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారంటే నిత్య అగ్నిగుండము, అనగా నిత్యము మండుతూ ఉండేటటువంటి ఒక అగ్నిగుండానికి వాళ్ళు వెళ్తారు అనే విషయాన్ని మరి బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తున్నది. ఇందాక మనం చూసాం ఒక మాట, దయచేసి చూడండి. మరి పాత నిబంధన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చనిపోయారు కదా. మరి యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి రాకన్నా ముందు కూడా ఉన్నటువంటి వ్యక్తులు పాత నిబంధన భక్తులు. వారందరూ చనిపోయిన తర్వాత వారు ఎక్కడికి వెళ్ళారనే విషయాన్ని కూడా మనం చూస్తాము. దయచేసి చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము తొమ్మిదవ వచనం. ఎఫెసీ నాలుగు క్షమించాలి ఎఫెసీ నాలుగు ఎనిమిది తొమ్మిది
అందుచేత ఆయన ఆరో ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుష్యులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయెననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగెనని దిగెననియు అర్థమిచ్చుచున్నది గదా.
చాలండి. ఎఫెసీ నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో చాలా స్పష్టంగా గమనిస్తాం. యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమాయను అనగా భూమి యొక్క క్రింది భాగములకు దిగిపోయెను అనే మాట అక్కడ మనం గమనిస్తున్నాం. ఈ సందర్భం ఎప్పుడు జరిగింది అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడిన తర్వాత మూడు రోజులు ఆయన బాడీ అనేది ఆ యొక్క సమాధిలో ఉంచబడింది. ఉంచబడిన తర్వాత బాడీ మాత్రం అక్కడ ఉంది, కానీ ఆత్మ ఎక్కడికి పోయిందనంటే ఇదిగో ఈ పాతాళంలో ఉన్నటువంటి ఒక భాగమైన మరి చెర దగ్గరికి పోయింది. ఇదే విశ్రాంతి స్థలము అని అంటారు దీన్ని. పాత నిబంధన భక్తులందరూ ఉన్నటువంటి ఈ స్థలాన్నే చెర అంటారు. వాళ్ళందరూ కూడా ఇక్కడనే ఉండి వాళ్ళు విశ్రాంతి తీసుకున్నట్టుగా మనం గమనిస్తాం. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మాత్రమే రక్షణ, పాపక్షమాపణ, విడుదల, విమోచన, పరలోక రాజ్యము, నిత్య జీవము. కాబట్టి ప్రభు ఏం చేస్తారంటే ఆ సిలువ ఆ త్యాగం అనేది అయిపోయిన తర్వాత ఆయన బాడీ ఆ భూమిలో ఉన్నప్పుడు ఈ పాత నిబంధన భక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ సువార్తను ప్రకటించి వాళ్ళందరికీ మరి బాప్తీసం ఇచ్చి వాళ్ళలో మారు మనసు పశ్చాత్తాప అనుభవాన్ని కలిగించి ప్రభువు అక్కడ ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ తీసుకొని వెళ్ళినట్టుగా మనము గమనిస్తాము. వీళ్ళందరూ మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు అని అంటే వాళ్ళంతా పరదైసుకు వెళ్ళినట్టుగా గమనిస్తాము. పరలోక రాజ్యానికి వెంటనే వెళ్ళరు, కానీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అంటే పరదైసుకు వెళ్ళారు. ఇప్పుడు చనిపోతున్నటువంటి మరి విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్తారు అని అంటే పరదైసుకే వెళ్తారు. ఆ మాట కూడా చూద్దాం, దయచేసి గమనించండి. మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
చాలండి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో రాయబడిన మాట, అందుకాయన నేడు నీవు నాతో కూడా నిశ్చయముగా మరి పరదైసులో ఉంటావని చెప్పాడు, కానీ పరలోకంలో ఉంటావని చెప్పలేదు. ఈ సందర్భం ఎప్పుడు జరిగిందనంటే సిలువ వేయబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు ఉన్నటువంటి ఇద్దరి దొంగలలో ఒక వ్యక్తి ఆయన దేవుని కుమారుడని, ఈయన ద్వారానే మోక్షమని ఆ విషయాన్ని గ్రహించి ప్రభువా నన్ను కూడా మీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోయా అని చెప్పిన తర్వాత యేసయ్య చెప్పిన మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని చెప్తాడు. కొత్త నిబంధన భక్తులు ఎవరైనా సరే, మనము కూడా చనిపోయిన వారం ఎవరమైనా సరే చనిపోతే మరి మనం పోయే స్థలం ఏంటిదనంటే పరదైసే. పరదైసే. పరదైసులో ఇంకో మాట మనం గమనిస్తే కనుక, ఇంకో మాట, పరదైసులో ఎవరెవరు ఉంటారనంటే ఇప్పుడు కొత్త నిబంధన కాలంలో చనిపోయిన వాళ్ళందరూ కూడా విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, వారందరూ కూడా ఉండేటటువంటి స్థలం ఏంటిదనంటే పరదైసు. ఆ తర్వాత తీర్పు జరుగుతుంది. తీర్పు జరిగిన తర్వాత అందరం కలిసి ఎక్కడికి వెళ్తామనంటే పరలోక రాజ్యానికి వెళ్తాము. ఆ మాట కూడా చూద్దాము. దయచేసి చూడండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటియున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చాలండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో రాయబడిన మాట ప్రకారముగా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వాడు తీర్పులోనికి రాక మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నాడనే విషయాన్ని వాక్యము చాలా స్పష్టంగా చెప్తున్నది. మనము తీర్పులోనికి రాము అనగా పరిశుద్ధులు, నిజమైన క్రైస్తవులకు తీర్పు అనేది లేదు అని వాక్యము చాలా స్పష్టంగా చెప్తున్నది. మన పయనము ఎక్కడికి అనంటే పరలోక రాజ్యానికే. మన పయనం ఎక్కడికి అనంటే పరలోక రాజ్యానికే. ఓ మాట చూద్దాం, దయచేసి చూడండి. ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనము. ఫిలిప్పీ రాసిన పత్రిక మరి మూడవ అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట ఉంటది. ఏంటా మాట అంటే దయచేసి చదవండి. ఫిలిప్పీ మూడవ అధ్యాయము ఇరవై వచనము. మన పౌరస్థితి పరలోకమందున్నది అనే మాట ఫిలిప్పీ మూడవ అధ్యాయము ఇరవై వచనంలో రాయబడి ఉంటది. రక్షించబడిన నీవు నేను వెళ్ళేటటువంటి స్థలం ఏంటిదనంటే పరలోకమే. మనకు తీర్పుతో సంబంధము లేనే లేదు. మనం అందరము కూడా చనిపోయి మొట్టమొదటిగా మరి పరదైసుకు వెళ్తాము. తీర్పు జరిగిన తరువాత తీర్పు జరిగిన తర్వాత పరలోకానికి వెళ్తామనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఇక్కడ ఒక మాట మనం గమనిస్తే నరకానికి ఎవరైతే వెళ్తారో వారికి అక్కడ అగ్నిగుండంలో వాళ్ళు పాలు పొందుతారని రాయబడింది. ఇది రెండవ మరణము అని రాయబడింది. రెండవ మరణం అని అంటే మొదటగా వాళ్ళకు ఒక మరణం ఉంటుంది, సాధారణమైన మరణము. అందరం చనిపోతాము, సాధారణమైన మరణము అనేది ఉంటుంది అందరికీ. వాళ్ళు చనిపోయిన తర్వాత పాతాళానికి వెళ్ళిపోయి అక్కడ మన తర్వాత అక్కడ నుంచి నరక నరకంలో పడి నరకానికి వెళ్ళిపోయి అక్కడ నరకంలో పడి వేదన అనుభవిస్తారు. దాన్నే బైబిల్ ఏం చెప్తున్నదంటే రెండవ మరణం అని చెప్తున్నది. అనగా ఇంకా అక్కడ చావడం అనేది అసలు ఉండనే ఉండదు. నిత్యము ఆ మన్నుతూ ఉన్నటువంటి ఆ అగ్నిగుండంలో పడి మరి కాలుతానే ఉంటారు, కేకలు ఉంటాయి, వేదనకరమైన స్థలము అనే విషయాన్ని నరకాన్ని గురించి బైబిల్ చెప్తున్నది. రెండవ మరణానికి మన మీద అధికారము లేనే లేదు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు రక్షించబడ్డావా?
నీ బంధుమిత్రులు రక్షించబడ్డారా? వేదనకరమైన పాతాళం నుంచి, నరకము నుంచి నువ్వు తప్పించబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మార్గము. ఆయన ద్వారా తప్ప ఇంకెవ్వరూ కూడా పరలోక రాజ్యానికి ఇంకెవరి ద్వారా మనము చేరలేము అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తున్నది. నిన్ను నన్ను పాపులుగా ఉన్నటువంటి మనందరినీ రక్షించడానికే సుమారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము సృష్టికర్త అయినటువంటి దేవుడు మనుష్యుని రూపమును ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చి తనను తాను రిక్తునిగా చేసుకొని తగ్గించుకొని మనందరి పాపముల నిమిత్తము మరి కల్వరి సిలువలో ఆయన ప్రాణమును త్యాగము చేసి ఆయన రక్తము ద్వారా మనందరికీ విడుదల విమోచనను అనుగ్రహించి మనందరినీ ఆయన రాజ్యానికి అనగా పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. ఎవరైనా సరే దేవుని నమ్మనటువంటి బిడ్డలు మరి చనిపోతే వెళ్ళేటటువంటి స్థలం మొట్టమొదటిగా ఏంటిది అని అంటే పాతాళము. అక్కడ నుంచి తర్వాత నరకానికి వాళ్ళు వెళ్తారు తీర్పు జరిగిన తర్వాత. మరి దేవుని నమ్మిన బిడ్డలు ఎక్కడికి వెళ్తారంటే పాత నిబంధన భక్తులు చెర అనే ఒక విశ్రాంతి స్థలంలో వారు రెస్ట్ తీసుకున్నారు. ఆ తర్వాత పరదైసుకు వెళ్ళారు. మనము కూడా చనిపోతే మనము వెళ్ళాల్సింది వెళ్ళేది ఎక్కడికి అని అంటే పరదైసుకే. తీర్పు జరిగిన తర్వాత అంటే ఆ తీర్పులో మనం ఉండము, కానీ ఆ తీర్పు జరిగిన తర్వాత మాత్రము మనం ఎక్కడికి వెళ్తామనంటే పరలోకానికి మనం వెళ్తామనే విషయాన్ని దేవుని వాక్యము చాలా స్పష్టంగా చెప్తున్నది. నీకు పరలోకం కావాలా, నరకము కావాలా? నిర్ణయం నీదే, నిశ్చయించుకో. చిన్న మాటలు, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నా హృదయంలోనికి రా, నా పాపపు జీవితాన్ని తీసివేయు, లోకంలో నేను నీకు వ్యతిరేకంగా జీవిస్తున్నాను, నా ఇష్టానుసారమైన బ్రతుకు నేను బ్రతుకుతున్నానయ్యా, నన్ను క్షమించు అని రెండు మాటలు చెప్పగలిగితే చాలు, యేసయ్య నీ హృదయంలోకి వచ్చి నిన్ను కూడా ఆయన రాజ్యానికి వారసునిగా చేసుకోవడానికి, వారసురాలిగా చేసుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆత్మదేవుడు ఈ మాటలను దీవించునుగాక.
ఆమేన్.